హలో అందరికీ, ఈరోజు మనం సాయి 1112 episode చెప్పుకోబోతున్నాం. బల్వంత్ గారు కులకర్ణి సర్కార్ని ఇలా అడుగుతూ ఉంటారు, సర్కార్ చాలా లేట్ అయిపోయింది, ఎవరి కోసం వెయిట్ చేస్తున్నాం మనం అని అంటూ ఉండగా బయట శబ్దం వినపడుతుంది. అప్పుడు బల్వంత్ గారు ఇలా అంటారు, ఏంటి ఈ శబ్దం? అప్పుడు కులకర్ణి సర్కార్ ఇలా అంటారు, అంతా పంతా వచ్చింటారు, చెప్పాను వాళ్ళకి సైలెంట్గా రమ్మని, కానీ వాళ్ళు ఎడ్లకున్న గంటలను కూడా తీయలేదు, మూర్ఖులు. అక్కడికి వచ్చిన సంతా పంతా, సర్కార్ సర్కార్ పని పూర్తయిపోయింది అని వాళ్ళ వెంట తెచ్చుకున్న కుండను ఓపెన్ చేసి చూపిస్తారు. ఆ వాసన చూసిన కులకర్ణి, ముందు దాన్ని కప్పేసేయ్. అప్పుడు బల్వంత్ గారు ఇలా అడుగుతారు, ఏంటి ఇది అని. సంతా పంతా ఇలా చెప్తూ ఉంటారు, ఇది కలుషితం నీరు. అప్పుడు కులకర్ణి సర్కార్ ఇలా చెప్తూ ఉంటారు, ఈ కలుషితమైన నీరు మరొక గ్రామం యొక్క బావి నుండి తెప్పించాము. ఈ నీరు ఎవరైతే తాగుతారో వాళ్ళు తప్పక అనారోగ్యం పాలవుతారు. అప్పుడు బల్వంత్ గారు ఆశ్చర్యంతో ఇలా అంటూ ఉంటారు, ఈ నీళ్లను? అప్పుడు కులకర్ణి సర్కార్, అవును అవును బల్వంత్ గారు, ఈ కలుషిత నీరుని గ్రామ బావిలో వేస్తాం. గ్రామస్తులు అలాగే తక్కువ కులానికి చెందిన బస్తీ వాళ్ళు ఈ బావి నుంచి నీటిని తీసుకుంటారు. ఒకసారి అందరూ ఈ నీరుని తాగిన తర్వాత అనారోగ్యం పాలవుతారు. అప్పుడు అందరూ ఇదంతా దేవుడి కోపం వల్ల జరిగిందని భావిస్తారు. అప్పుడు అందరూ ఆ బస్తీ వాళ్ళను నిందించడం మొదలు పెడతారు. అదంతా విన్న బల్వాన్ గారు ఇలా అడుగుతూ ఉంటారు కులకర్ణి సర్కార్ని, కానీ సర్కార్, ఎవరికైనా ప్రాణ నష్టం జరిగితే అప్పుడు మనం ఏం చేయాలి? బ్రిటిష్ ప్రభుత్వం దీనిపై దర్యాప్తు చేయమని నన్ను ఆజ్ఞాపిస్తుంది. అప్పుడు ఒకవేళ నన్ను వాళ్ళు అనుమానిస్తే? అప్పుడు కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, భయపడకండి బలవంత్ గారు, అలా ఏం జరగదు. ఎవరైనా ఈ నీటిని గ్రహించిన వాళ్ళకి కొద్దిపాటి జ్వరము అలాగే వాంతులు వస్తాయి. అవును, ఇది కొంచెం అసౌకర్యంగా ఉంటుంది, కానీ దానికి అవసరమైన మందులు కూడా నేను తయారు చేశాను. మీ సహాయకులు వాటిని తక్కువ జాతి వాళ్ళకి పంపిణీ చేయవచ్చు. దీనివల్ల మనకు ప్రయోజనం కలుగుతుంది, మీకు కూడా మంచి పేరు వస్తుంది. హరి ఓం హరి ఓం. అప్పుడు బల్వంత్ గారు ఇలా చెప్తూ ఉంటారు, కానీ ఎవరు అనుమానించకూడదు మనిద్దరం కలిసి ఈ పనిని చేశామని. అప్పుడు కులకర్ణి సర్కార్, ఎవరూ తెలుసుకోరు, మీరు ఆందోళన చెందకండి బల్వంత్ గారు, నమ్మకంతో ఉండండి. కులకర్ణి సర్కార్ అంతా పంతాతో ఇలా చెప్తూ ఉంటారు, అంతా పంతా ఇప్పుడు వెళ్ళండి, ఎద్దులకున్న గంటలను తీసేయండి. మొదటిగా సూర్యోదయానికి ముందే ఈ నీటిని ఆ బావిలో కలపండి. హరి ఓం హరి ఓం. అప్పుడు అంతా పంతా సరే సర్కార్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, నేను ఆ తక్కువ కులస్తులకు గొప్ప భయాన్ని కలిగిస్తాను, వాళ్ళు మళ్ళీ మనతో సమానంగా ఉండాలనుకునే ఆలోచన చేయకుండా. షిరిడీలో ఉన్న ప్రజలు ఆ బస్తీ వాళ్లను ద్వేషించడం ప్రారంభిస్తారు. అలాగే వాళ్ళకి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటారు. తక్కువ కులస్తులకు ఇకపై ఎలాంటి అవకాశం ఇవ్వరు. హరి ఓం హరి ఓం. ధ్యానంలో ఉన్న సాయి ఇదంతా వింటూ ఉంటారు. సాయి కుండ దగ్గరికి వెళ్ళి ముంతలో వాటర్ పోస్తూ ఉంటారు. ఇక ఇటువైపు అంతా పంతా బావి దగ్గరికి చేరుకొని ఉంటారు. పని వాళ్ళకి కుండలో తెచ్చిన నీటిని బావిలో పోయమని ఆదేశం ఇస్తూ ఉంటారు. ఆ పని వాళ్ళు బావి దగ్గరికి వెళ్ళి కుండలోని నీళ్లను బావిలో వేస్తూ ఉంటారు. ద్వారకామాయిలో ఉన్న సాయి వరుణదేవునికి ప్రార్థిస్తూ ఉంటారు ఇలాగా: వరుణదేవుడా, సృష్టి ఆరంభం నుంచి నీ కృప ఈ ప్రపంచానికి తాపాన్ని తీరుస్తుంది. నీరు దైవవరం, అది లేకుండా జీవనం అసాధ్యమవుతుంది. ఇప్పుడు ఇది చాలా దురదృష్టకరం. తెలియని వాళ్ళకి జ్ఞానం ప్రసాదించండి, వారికి సరైన మార్గాన్ని చూపించండి. భగవంతుడా, ఒకరి పాపం వల్ల నిర్దోషులకు శిక్ష పడకూడదు. అంతేకాకుండా ఎటువంటి నిర్దోషి బాధపడకుండా చూడండి. అప్పుడు ఆ కలుషితమైన నీరు మంచినీటిగా మారిపోతాయి. అలాగే బావిలోని నీళ్లు కూడా మంచి నీరుగా మారిపోవడం చూపిస్తారు. మరుసటి రోజు ఉదయం కులకర్ణి సర్కార్ బయటికి రావడం చూపిస్తారు. హరి ఓం హరి ఓం. అక్కడ నిలబడి ఉన్న అంతా పంతాన్ని చూసి ఇలా మాట్లాడుతూ ఉంటారు. కులకర్ణి సర్కార్ నవ్వుతూ, మీరిక్కడ ఏం చేస్తున్నారు మూర్ఖుల్లారా? అప్పుడు అంతా పంతా నవ్వుకుంటూ, సర్కార్, మీరు మాతో ఇంత ప్రేమగా మాట్లాడుతున్నప్పుడు మూర్ఖుడు కూడా ఒక ప్రేమ పదంగా వినిపిస్తుంది, అవునా సంతా అని సంతాన్ని అడగగా, అవును పంతా గారు. మూర్ఖులు ఎంత బాగా ఉందో, వినసొంపుగా ఉంది. అప్పుడు కులకర్ణి సర్కార్ ఇద్దరికీ చెంపదెబ్బ వేసి ఇలా మాట్లాడుతూ ఉంటారు. మీరు మూర్ఖుల్రా, ఈ టైంకి మీరు గ్రామంలో ఉండాలి. ఆ తక్కువ జాతి కులస్తులు ఏం చేస్తున్నారు అని చూడడానికి. వారు కలుషితమైన నీరు తాగుతున్నారా లేదా, అనారోగ్యం పాలయ్యారా లేదా అని చూడాలి కదా. మరి ఇక్కడేం చేస్తున్నారు, వెళ్ళండి. అలాగే సర్కార్, అలాగే సర్కార్ అని అంతా పంతా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అంటూ ముందుకు నడుచుకుంటూ వస్తారు. అలా ముందుకు నడుచుకుంటూ వచ్చిన కులకర్ణి సర్కార్ ఆశ్చర్యంతో ఉంటారు. ఇప్పుడు బల్వంత్ గారు కుసుమ్ని ఇలా పిలుస్తూ ఉంటారు. కుసుమ్, కుసుమ్, ఈ నీళ్లు చూసావా ఎలా ఉన్నాయో? ఈ గ్లాస్ని ఇక్కడికి ఎవరు తెచ్చారు? అక్కడికి వచ్చిన కుసుమ్ ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మీరెందుకని ఇంత ఆశ్చర్యపోతున్నారు? నేనేనండి ఈ రోజు ఉదయం ఇక్కడికి తీసుకొచ్చాను. మీరు ప్రతిరోజు ఉదయం ఒక గ్లాసు వాటర్ తాగుతారు కదా. అప్పుడు బల్వంత్ గారు ఇలా అంటారు, అది నాకు తెలుసు కుసుమ్, కానీ ఈ నీళ్లు చూసావా ఎలా ఉన్నాయో? దీన్ని ఎలా నేను తాగగలను? ఇది చూడు కుసుమ్, నీకు కనిపించడం లేదా? నీళ్లు నీలం కలంలోకి మారిపోయాయి. దీంట్లో ఏం కలిపావు నువ్వు? కానీ కుసుమ్కి మాత్రం అవి స్వచ్ఛమైన నీరులాగే కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు ఏమీ అర్థం కాని కుసుమ్ ఇలా మాట్లాడుతుంది, నీలమా? కులకర్ణి సర్కార్ కూడా బయట తేజస్వితో ఇలా మాట్లాడుతూ ఉంటారు. చూడు తేజస్వి, ఈ నీరంతా ఎలా నీలంగా మారిపోయాయో. అప్పుడు తేజస్వి, ఈ నీళ్లు శుభ్రంగానే ఉన్నాయి మామయ్య. ఏమీ అర్థం కాని కులకర్ణి సర్కార్, ఏంటి? అవును మామయ్య, ఇవి శుభ్రంగానే ఉన్నాయి నీరు. అప్పుడు కులకర్ణి సర్కార్, నీకు పిచ్చి పట్టిందా కోడలి పిల్ల?
బాగా చూడు. అప్పుడు తేజస్వి, లేదు మామయ్య, నీరు మంచిగానే ఉన్నాయి. అప్పుడు అటువైపుకు వెళ్తున్న ఒక పనివాడితో కులకర్ణి సర్కార్, ఏ ఇక్కడికి రా అని పిలిచి, ఈ నీరు ఎలా ఉన్నాయో చూసి చెప్పు అని అడగగా ఆ వ్యక్తి రెండుసార్లు చూసి, నీరు మంచిగానే ఉన్నాయి కులకర్ణి సర్కార్, సరే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని ఆ వ్యక్తిని పంపించేస్తాడు. అప్పుడు తేజస్వి ఇలా అంటుంది, మామయ్య మీరు పెద్దవాళ్ళయ్యారు, అందుకే ఇలా జరుగుతుంది అని చెప్పి తేజస్వి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే బలవంత్ గారు బయటికి తన గ్లాసును తీసుకుని కులకర్ణి సర్కార్ వద్దకు వచ్చి, సర్కార్ దీన్ని చూడండి, ఈ గ్లాసులో నీరు నాకు నీలంగా కనిపిస్తుంది, కానీ కుసుమ్ మాత్రం ఇది చాలా శుభ్రంగా ఉందని చెప్తుంది నాకు. అప్పుడు కులకర్ణి సర్కార్, నాకు కూడా నీలంగానే కనిపిస్తున్నాయి, ఈ బావిలోని నీటిలోని నీళ్లు కూడా నీలం కలర్లో కనిపిస్తున్నాయి. బల్వంత్ గారు, మరైతే మనిద్దరికీ ఎందుకు ఇలా నీలం కలర్లో కనిపిస్తున్నాయి? ఇదెలా సాధ్యం? వారంతా మనపైన జోక్స్ చేస్తున్నారా? అప్పుడు అక్కడికి వచ్చిన సాయి, బహుశా ఇదంతా భగవంతుడు చేశారేమో, ఆయన ఆడుతున్న ఆట ఏమో అని అంటూ ఉంటారు. అప్పుడు సాయి ఇలా అంటారు, మనం ఇతరుల కోసం తయారు చేసే విషం ఒకరోజు మనం తాగాల్సిందే. ఇప్పుడు సావరి అలాగే లక్ష్మి బావి దగ్గరికి వెళ్ళి నీటిని తోడుకుంటూ ఉంటారు. లక్ష్మి నీటిని తీసుకొని కుండలో వేసుకుంటూ ఇలా మాట్లాడుతుంటుంది, నీరు చాలా శుభ్రంగా ఉంది, బల్వంత్ గారికి ధన్యవాదాలు చెప్పాలి మనం, ఆయన బావిని శుభ్రం చేయించారు, అందరికీ సహాయం చేస్తారు ఆయన. అప్పుడు సావరి ఇలా అంటూ ఉంటుంది, ఇలాంటి మంచితనంతో ఉన్న మనుషులు ఇంకా ఉన్నారని నమ్మలేకపోతున్నాను, వారి మొత్తం కుటుంబం అలానే ఉంది. మహేష్ గారు కూడా చాలా మంచివారు కాబట్టే ఆయన ఒక అమ్మాయి అయినా రామరక్షా స్తోత్రం నేర్పించేందుకు ఎవరూ సహాయం చేసేవారు కాదు. నాకు చాలాసార్లు నా మీద నమ్మకం పోయింది, కానీ ఆయన నన్ను ఎల్లప్పుడూ నమ్ముతూ వచ్చారు. ఆ తర్వాత నేను ఆయన నమ్మకాన్ని నమ్మాను. ఆయన నా నత్తిని కూడా మాయం చేశారు, అది కూడా ఎటువంటి ఆశ లేకుండా. అతను బాంబేలో పెద్ద పెద్ద వాళ్ళతో చదువుకున్నాడు, అలాగే విదేశాల్లో అందరితో స్నేహం చేశాడు, ఆంగ్ల పుస్తకాలు చదివేవాడు. అయినప్పటికీ కూడా ఆయన వినయంగా నేర్పుగా ఉంటారు. ఆయన మా ఇంటి పప్పన్నం కూడా ఇష్టపడతారు. అదే కాకుండా ఆ పప్పన్నం నేనెక్కడా ఇంత రుచిగా తినలేదని కూడా చెప్పారు అని మాట్లాడుతూ సావరి ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న లక్ష్మి అక్కడే ఆగి సావరిని చూస్తూ ఉంటుంది. అప్పుడు సావరి వెనక్కి తిరిగి చూసినప్పుడు లక్ష్మి ఒక చోట ఆగి ఉంటుంది. సావరి లక్ష్మి దగ్గరికి వచ్చి ఉంటుంది. అప్పుడు లక్ష్మి ఇలా మాట్లాడుతూ ఉంటుంది, సావరి, పండుగ తర్వాత నువ్వు మహేష్ని కలిసావా అని అడగగా, ఆ పండుగ తర్వాత మేము కలవలేదు. అయినప్పటికీ కులకర్ణి సర్కార్ ఇంటికి మన ఇంటికి చాలా దూరం ఉంది. మహేష్ గారి మార్గము అలాగే మన మార్గం చాలా వేరున్నాయి. అప్పుడు లక్ష్మి, నువ్వు సరిగా చెప్పావు సావరి, మనింటికి అలాగే కులకర్ణి సర్కార్ ఇంటికి చాలా చాలా వ్యత్యాసం ఉంది. ఒకేలా లేకపోవడానికి కారణం నీకు తెలుసు కదా సావరి, నీకు అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు కులకర్ణి సర్కార్ సాయి వద్దకు వచ్చి, ఏ ఫకీర్, నీవు ఇక్కడికి రావడానికి ఎంత ధైర్యం? అక్కడికి వచ్చిన బల్వంత్ గారు ఇలా అంటూ, నువ్వెందుకు ఇలాంతా చేస్తున్నావు? నీకేం కావాలి? డబ్బులు కావాలా? నువ్వు నాతో పని చేయించుకోవాలనుకుంటున్నావా? ఏమన్నా భూమి కావాలా నీకు? అప్పుడు సాయి ఇలా అంటారు, ఒక సన్యాసికి డబ్బుతో పనేముంటుంది? ఈ భూమంతా రాముడిదే. నా పని రాముడి నామంతో జరిగిపోతుంది. అప్పుడు బల్వంత్ గారు ఇలా అంటూ ఉంటారు, అలా ఏం ఉండదు. ప్రపంచంలో ఎవరికో ఒకరికి ఏదో ఒకటి కావాల్సి ఉంటుంది. సరే వదిలే, ఇది చెప్పు, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావో? అప్పుడు సాయి అంటారు, ప్రార్థించటానికి. మీరు సరిగ్గా ఉంటే రాముడు మీ సమస్యను స్వయంగా పరిష్కరిస్తారు. కానీ రాముడికి సావరి పూజతో సమస్య లేనప్పుడు మీ ఇద్దరికి ఎందుకుంది? మీ తప్పుడు విశ్వాసాలను నిజం చేయడానికి మీరు షిరిడీ ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు. అప్పుడు కులకర్ణి సర్కార్, అవునా, హరి ఓం హరి ఓం, ఇప్పుడు నాకు అర్థమైంది ఈ నీళ్ళు ఎందుకు నీలం కలర్లోకి మారిపోయాయో, అంతా ఈ ఫకీర్ కారణంగానే. అప్పుడు సాయి, నేనేం చేయలేదు కులకర్ణి సర్కార్, రాముడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు. ఆయన మీకు అనేక అవకాశాలు ఇస్తున్నారు. అలాగే తర్వాత అన్నీ ఆయన సరిచేస్తాడు, ఎలా అయితే ఈ నీటిని సరిచేసినట్లు. అప్పుడు కులకర్ణి సర్కార్ బల్వంత్ గారు వెనక్కి తిరిగి చూసినప్పుడు నీరు మామూలుగా మారిపోయి ఉంటాయి. అప్పుడు సాయి ఇలా అంటూ ఉంటారు, కానీ రాముడి హెచ్చరికలను తర్వాత కూడా అర్థం చేసుకొని వారిని దేవుడే శిక్షిస్తాడు. అప్పుడు కులకర్ణి సర్కార్, ఏ ఫకీర్, నీ పిచ్చి మాటలకు నేను భయపడను. అనాదిగా వస్తున్న ఆచారాలను త్యజించను. త్యాగం చేసే వాళ్ళం కాదు. ఇవి మన చరిత్ర. ఈ చరిత్రనే మన ఉనికిని తెలుపుతుంది. నీకోసమే కాదు, ఎవరి కోసం ఈ మార్పు తీసుకురాము. నీకు అర్థమైందా? అప్పుడు అక్కడికి మహేష్ వస్తుండడం చూపిస్తారు. మహేష్ ఇలా అంటూ ఉంటాడు, అక్కడ ఏం జరుగుతుంది? అప్పుడు బల్వంత్ గారు సాయితో ఇలా అంటారు, నాకు నమ్మకం ఉంది మీరు మహేష్కి నిజం చెప్పరని. అక్కడికి వచ్చిన మహేష్, ఏం జరుగుతుంది సాయి అని అడగగా, ఏం లేదు మహేష్, మేము పవిత్ర గ్రంథాల గురించి చర్చిస్తున్నాం. కానీ ఎప్పటిలాగే కులకర్ణి సర్కార్ విశ్వాసాలపై మక్కువగా ఉన్నారు. అప్పుడు మహేష్ ఇలా అంటారు, కులకర్ణి మామయ్య గారు అభిప్రాయాలు పాతవి, కానీ నాన్న ఇక్కడ వచ్చారు కదా, నాన్న కులకర్ణి సర్కార్ ఆలోచనను మార్చేస్తారు. అప్పుడు సాయి, అవును బల్వంత్ గారు, మీ కొడుకుకు మీ మీద చాలా ఆశలు ఉన్నాయి. అప్పుడు బల్వంత్ గారు ఇలా అడుగుతూ ఉంటారు మహేష్ని, మహేష్, ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నావు? అప్పుడు మహేష్, నేను కొత్త ఉద్యోగానికి అప్లికేషన్ ఇచ్చాను నాన్న, నాకు సమాధానాలు వచ్చాయా అని చూసేందుకు పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నాను. అప్పుడు సాయి, నేను వెళ్ళొస్తాను అని వెళ్తున్నప్పుడు మహేష్ ఇలా అంటారు, ఆగండి సాయి, నేను కూడా మీతో వస్తాను, కాస్త సమయం గడిపినట్టు ఉంటుంది మీతో. అప్పుడు కులకర్ణి సర్కార్, మహేష్ తొందరగా ఇంటికి వచ్చేయ్, పనైపోయిన తర్వాత ఎటువంటి చెడు మార్గంలోకి వెళ్ళకు అనగా అప్పుడు మహేష్ ఇలా అంటాడు, సాయి నాతో ఉన్నారు కదా, ఆయన నన్ను తప్పుడు మార్గంలోకి వెళ్ళనీకుండా ఆపుతారు అని చెప్పి సాయి మహేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు కులకర్ణి సర్కార్ బల్వంత్ గారితో ఇలా అంటూ ఉంటారు, ఇది నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది బల్వంత్ గారు, ఈ ఫకీర్ కారణంగా నేను నా కొడుకును కోల్పోయాను. మీ కొడుకులో కూడా అదే లక్షణాలు కనిపిస్తున్నాయి నాకు. మీరు అతన్ని ఎక్కడికి వెళ్తున్నావు అడిగినప్పుడు అతని ముఖ కవళికలు మారడం నేను గమనించాను. అతను ఏదో మన నుంచి దాస్తున్నట్లు అనిపిస్తుంది. అప్పుడు బల్వాన్ గారు ఇలా అంటూ ఉంటారు, మహేష్ నాతో ఏది దాచిపెట్టడు. అప్పుడు కులకర్ణి సర్కార్, అవునా, అందుకే కదా ప్రతిరోజు ఆ బస్తీ పిల్ల ఇంటికెళ్ళి రామరక్షా స్తోత్రాన్ని నేర్పించి వచ్చాడు. మహేష్ సాయి దారిలో వెళ్తుండగా సాయి మహేష్ని ఇలా అడుగుతూ ఉంటారు, మహేష్ మనం ఇంతసేపు నడుచుకుంటూ ఇక్కడికి వచ్చాము, ఈ దారిలో నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అప్పుడు మహేష్ ఇలా చెప్తూ ఉంటాడు సాయితో, నేను తొలిసారిగా నా తండ్రితో పోస్టాఫీస్కి వెళ్తున్నానని అబద్ధం చెప్పాను సాయి. సాయి ఇలా అడుగుతారు, మరైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు మహేష్? అప్పుడు మహేష్ ఇలా అంటాడు, నా దగ్గర ఒక ప్రశ్న ఉంది సాయి. ఆ ప్రశ్నకు సమాధానం తెలియగానే మొదటగా ఈ విషయాన్ని నేను నా నాన్నకి చెప్తాను, ఆ తర్వాత మీకే చెప్తాను సాయి. అప్పుడు సాయి, నీ ఇష్టం మహేష్. అప్పుడు మహేష్, సాయి నేను ఖండోబా ఆలయంలో దీపం వెలిగించాలనుకుంటున్నాను. ఆయన ఆశీస్సులు నా మీద ఉంటే ఖచ్చితంగా మంచి ఫలితమే వస్తుంది. ఖండోబా ఆలయంలోకి వెళ్ళిన మహేష్ దీపం వెలిగిస్తారు. గాలికి ఆ దీపం మారిపోతుండగా మహేష్ తన చేతులను అడ్డపెడతారు. అప్పుడు అక్కడే ఉన్న సాయి ఒక ఫ్లాస్క్ తీసుకొని ఆ దీపం పైన పెడతారు. అప్పుడు గాలికి అది ఆరిపోకుండా ఉంటుంది. అప్పుడు సాయి ఇలా అంటారు, మహేష్, వెలుగుతున్న దీపానికి గాలి వచ్చినప్పుడు ఆరిపోతుంది. అందుకే దీపాన్ని వెలిగించడం మాత్రమే సరిపోదు. దీపాన్ని వెలిగించే వ్యక్తి గాలిని కూడా తట్టుకునే విధంగా ఉండాలి. ఇప్పుడు నేను దీనిపై ఒక ఫ్లాస్క్ ఉంచాను కాబట్టి పర్యావరణం ఎలా మారినా దీపాన్ని రక్షించడం ఈ ఫ్లాస్క్ బాధ్యత. ఒక వ్యక్తి దీపం లేదా వెలుగు పాత్ర పోషిస్తాడు. అతను వెలుగు పాత్రను తీసుకున్నప్పుడు దీపాన్ని రక్షించడం అతని బాధ్యత అవుతుంది. వెలుగు అతని బాధ్యతగా ఉంది కాబట్టి పరిస్థితి మారినప్పుడు వెలుగు బాధ్యతను విడిచిపెట్టరాదు. అతను ప్రతిదాన్ని ఎదుర్కొని దీపాన్ని రక్షించాల్సి ఉంటుంది. నీకు అర్థమైనట్టు ఉంది మహేష్. అంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to my channel.